chandrababu చదువురానివాడు, chandrababu అజ్ఞాని, chandrababu రాష్ట్రాన్ని పరిపాలించేదానికి ఏమాత్రం అతనికి హక్కు లేదు. ఒక చదువురానివాడు, రాష్ట్రం గురించి తెలుసుకోలేనివాడు, రాష్ట్రంలో ఏం మంచి జరిగిందో చెప్పలేనటువంటి వాడు, రాష్ట్రంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయో చెప్పలేనివాడు, రాష్ట్రంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారో చెప్పలేనివాడు, రాష్ట్రంలో ఎన్ని ఓడరేవులు వచ్చాయి, ఎన్ని ఫిషింగ్ హార్బర్స్ వచ్చాయి, ఎన్ని కంపెనీలు వచ్చాయి చెప్పలేనివాడు మళ్ళీ ముఖ్యమంత్రి ఎలా కాగలడు అని chandrababuను ప్రశ్నిస్తున్నా. జగనన్న పాలనలో చేసిన ఒక్క మంచి పని కూడా నువ్వు చెప్పుకోలేవు. ఎందుకంటే నీకు చదువు రాదు కాబట్టి, నువ్వు అజ్ఞాని కాబట్టి. ఒక ముఖ్యమంత్రి అభ్యర్థి అంటే తన పాలనలో ఏం జరిగింది, అధికార పక్షంలో ఏం జరిగింది, అవతల పార్టీ వ్యక్తి ఏం చేశాడు అని ఖచ్చితంగా చెప్పగలగాలి. నువ్వు చెప్పలేదు కాబట్టి నువ్వు చదువురానివాడు, నువ్వు రాష్ట్రాన్ని పరిపాలించేదానికి అనర్హుడు. ఖచ్చితంగా నువ్వు అనర్హుడు, అజ్ఞాని, చదువురానివాడు అని నేను చెప్పగలను. సచివాలయ వ్యవస్థ గురించి, volunteer వ్యవస్థ గురించి ఐదు సంవత్సరాలు తిట్టారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను నేను కొనసాగిస్తాను అంటున్నాడు. వాలంటీర్లను రాజీనామా చేయొద్దండి, నేను కొనసాగిస్తాను అంటున్నాడు. అంటే జగనన్న పాలనను chandrababu మెచ్చుకుంటున్నాడు. జగనన్న పాలనను పరోక్షంగా chandrababu మెచ్చుకుంటున్నాడు అంటే మళ్ళీ జగనన్నకు ఎందుకు అధికారం ఇవ్వకూడదు, chandrababuకు ఎందుకు అధికారం ఇవ్వాలి? జగనన్న పాలనను మెచ్చుకునేటప్పుడు, జగనన్న volunteer వ్యవస్థ బాగుంది అన్నప్పుడు, జగనన్న volunteer వ్యవస్థను కంటిన్యూ చేస్తాను అన్నప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు నువ్వు ఎందుకు volunteer వ్యవస్థని తిట్టావు? ఎందుకు వాలంటీర్లని నోటికొచ్చినది మాట్లాడుతావు? ఇంటికెళ్ళి డోర్ తడతారు, ఇంట్లో మహిళల్ని వేధిస్తారు, మహిళల్ని లేపుకొని వెళ్ళిపోతున్నారు, అర్ధరాత్రి వెళ్ళి డోర్ తడతారు, అసభ్యకరంగా గోను సంచులు మోసేవాళ్ళు, ఇలా అసభ్యకరంగా ఎన్నో మాటలు తిట్టాడు. ఈరోజు ఆ volunteer వ్యవస్థను కాపాడుతాను అంటున్నాడు. లక్షా ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు జగనన్న వచ్చిన రెండు నెలలకే ఇచ్చాడే. మరి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావో కూడా నువ్వు చెప్పుకోలేని దుస్థితిలో ఉన్నావు chandrababu. మళ్ళీ నీకు అధికారం ఇవ్వాలా? అమరావతి రాజధాని పేరు చెప్పి రైతులను నిట్ట నిలువునా మోసం చేశావు. నీ పేరుతో అమరావతిలో ఎన్ని ఎకరాల భూమి ఉందో నువ్వు చెప్పగలవా chandrababu? ధైర్యంగా నేను లింగమనేని నాకు ఇన్ని ఎకరాలు గిఫ్ట్గా ఇచ్చాడు, కరకట్ట ఇల్లు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు, లింగమనేనికి మూడు వందల యాభై ఎకరాలు ఉంది, మూడు వందల యాభై ఎకరాలకి అక్కడ రాజధాని రింగ్ రోడ్డుకి అలైన్మెంట్, ఇన్నర్ రింగ్ రోడ్డుకి అలైన్మెంట్ వేస్తే అందుకు గిఫ్ట్గా లింగమనేని నాకు భూమి ఇచ్చాడు హెరిటేజ్ సంస్థ కోసం. పవన్ కళ్యాణ్కి కూడా లింగమనేని భూమి కొనుగోలు చేయించాడు అని నువ్వు ధైర్యంగా ప్రజలకు చెప్పగలిగే దమ్ము ధైర్యం నీకు ఉండాలి.
నువ్వు తప్పులు చేసి రైతులను అడ్డంగా మోసగించి, నిట్టలినుల రైతులను మోసగించి బెదిరించి ముప్పై మూడు వేల ఎకరాలు లాక్కుని కొంతమంది రైతులకు అసలు నష్టపరిహారం ఇవ్వలేదు. కొంతమందికి ఎకరాకు రెండు లక్షలు ఇచ్చావు. ఈరోజు అమరావతి రాజధానిలో ఎకరా యాభై కోట్ల విలువ. chandrababu పేరుతో పదహైదు ఎకరాలు ఉంది హెరిటేజ్ సంస్థకు, లింగమనేనికి మూడు వందల యాభై ఎకరాలు ఉంది, ఆ నారాయణకు నూట యాభై ఎకరాలు ఉంది. పయ్యావుల కేసు, పవన్ కళ్యాణ్, టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా దాదాపు ఐదారు వేల ఎకరాలు ఉన్నాయి. ఎకరా రైతుకి ఇచ్చిందేమో రెండు లక్షల రూపాయలు, ఏడొచ్చేసి యాభై కోట్ల విలువ ఇప్పుడు భూమి అమరావతి రాజధానిలో రేటు పలుకుతూ ఉంది. ఎవడబ్బ సొమ్మని రైతులకు రెండు లక్షలు ఇచ్చి నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశావు chandrababu అని నిన్ను ప్రశ్నిస్తున్నా. నిట్ట నిలువున దోచేశావు రాష్ట్రాన్ని. ఉచిత ఇసుక విధానం పేరుతో నదులన్నీ కూడా ఖాళీ చేయించేశావు. పెత్తందారులకు దోచిపెట్టి ప్రభుత్వ ఖజానాకు గండికొట్టావు. ఇసుక విధానంలో వైసీపీ ప్రభుత్వం రెండు సంవత్సరాలలో ఏడు వందల అరవై కోట్లు ప్రభుత్వానికి లాభం తెచ్చింది. మరి నువ్వు ప్రభుత్వ ఆదాయానికి ఎంత గండి కొట్టావు, ఎంత లాభం తీసుకొచ్చావో నువ్వు చెప్పగలవా? ఈరోజు టీచర్ వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడుతున్నావు. విద్యా వ్యవస్థలో తీసుకొచ్చిన సంస్కరణల గురించి తెలియలేని వాడు నువ్వు ముఖ్యమంత్రిగా మళ్ళీ ఎలా పనికొస్తావు అని ఈ వీడియో ద్వారా నిన్ను ప్రశ్నిస్తున్నా. రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ సిలబస్ వచ్చింది. నెక్స్ట్ అకాడమిక్ ఇంటర్నేషనల్ కరికులం ఐబీని జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్నాడు. ఇన్ని సంస్కరణలు తీసుకువస్తే మళ్ళీ టీచర్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నావంటే నిన్ను ఎంత పనికిరాని వాడు అని నిన్ను అనుకోవాలి. ముఖ్యమంత్రిగా నువ్వు విద్యా వ్యవస్థలో సంస్కరణలు తెలియని వాడికి నువ్వు ఎలా ముఖ్యమంత్రిగా పనిచేస్తావు అని నిన్ను ప్రశ్నిస్తున్నాను. అసలు విద్యా వ్యవస్థలో ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారో నీకు తెలియదు. వైద్య రంగంలో ఎన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, వైద్య వ్యవస్థలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ల్లో గ్రామాలలో విలేజ్ health సెంటర్లు ద్వారా ప్రజలకు ఏ విధంగా వైద్య సహాయం అందుతూ ఉందో కూడా నీకు తెలియదంటే మళ్ళీ నీకు ఎందుకు అధికారం ఇవ్వాలి? రాష్ట్రం గురించి తెలియని chandrababu అనే అజ్ఞానికి మళ్ళీ అధికారం ఎందుకు ఇవ్వాలి? రాష్ట్రం గురించి తెలుసుకోలేని చదువురాని chandrababuకు ఎందుకు అధికారం ఇవ్వాలి అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను.